Hi friends, welcome to Siva Sir Maths Class. A P D S C రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది ఇప్పుడు మనం డిస్కషన్ అయితే చేద్దాం. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముందు నుంచి ఏమంటున్నారు, ఫస్ట్ మెరిట్ లిస్ట్ ఇవ్వాలి, ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలి, ఆ తర్వాత సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఎప్పటిలాగే వన్ ఇస్ట్ వన్ రేషియోలో మీరు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే చేయండి, అదే మా డిమాండ్ అని చెప్పడం అయితే జరిగింది. దాని పరంగా చూసుకుంటే ఆల్రెడీ నిన్న ఇరవయో తారీఖు ఆ విజయవాడ విజయవాడ దగ్గర సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి గవర్నమెంట్ అధికారులకి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. కాబట్టి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ముందు నుంచి వేగంగా చేసేద్దాం అనేటటువంటి మైండ్లో గవర్నమెంట్ ఉన్నది. కానీ ఏపీ హైకోర్టులో నిన్న క్లియర్ కట్గా చెప్పడం అయితే జరిగింది. అభ్యర్థులు ఏదైతే కోరుకున్నారో అభ్యర్థులు కోరుకున్న దాని ప్రకారంగానే ఫస్ట్ మెరిట్ లిస్ట్ ఇవ్వండి, ఆ తర్వాతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయండి అని క్లియర్ కట్గా ఏపీ హైకోర్టు చెప్పడం జరిగింది. ఆ హైకోర్టు తాలూకా తీర్పును గౌరవిస్తూ ఇప్పుడు ఈ రోజు అనగా ఇరవై ఒకటో తారీఖు రోజున మనకి విద్యాశాఖకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు క్లియర్ కట్గా ఒక ఇన్స్ట్రక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఏంటి, అభ్యర్థుల కోరిక మేరకు ఫస్ట్ మెరిట్ లిస్ట్ అయితే వీలైనంత వేగంగా ఇచ్చి ఆదివారం లేదా సోమవారం అంటే ఇరవై మూడు కానీ ఇరవై నాలుగో తారీఖులు కానీ ఖచ్చితంగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. వీలైనంత వేగంగా శనివారం శనివారం లేకపోతే ఆదివారం, ఇంకా బాగా లేట్ అయితే మ్యాక్సిమం సోమవారం కల్లా ఎట్టి పరిస్థితుల్లో మేము సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేస్తాము అనేటటువంటి మైండ్లో ఉండడం అయితే జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మనకి వీడియో కాన్ఫరెన్స్లో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. మరి దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందనంటే ఫస్ట్ మ్యాక్సిమం ఈ రోజు ఇరవై ఒకటో తారీఖు ఈ రోజు నైట్కి కానీ లేకపోతే రేపు ఇరవై రెండో తారీఖు శుక్రవారం కాబట్టి రేపటిలోగా ఖచ్చితంగా మెరిట్ లిస్టులు అయితే జిల్లా వైజ్గా అలాగే కేటగిరీ వైజ్గా పోస్ట్ వైజ్గా క్లియర్ కట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని సెలక్షన్ లిస్ట్ అనేది ఇక్కడ ఒక చిన్న మెలికైతే గవర్నమెంట్ పెట్టడం జరిగింది. సెలక్షన్ లిస్ట్ అనేది పెట్టిన తర్వాత మాత్రమే మనకేం చేయాలి, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయాలి. కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఖచ్చితంగా ఒక మాట అయితే చెప్పడం జరిగింది. ఏంటి, హైకోర్టు ఆదేశాల ప్రకారంగా మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే వీలైనంత వేగంగా ఒకటి రెండు రోజుల్లోనే ఆదివారం సోమవారం లోపే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేస్తామని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మరి ఆ వీడియోలోనే మనకి క్లియర్గా ఇంకొక మాట కూడా ఏం చెప్పారనంటే, ఎవరికైతే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేస్తామో అందులో దాదాపు ఎక్కువ మంది వరకు జాబ్ వచ్చిన వాళ్ళకే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేస్తాము. అలా అని చెప్పేసి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా జాబ్ వస్తుందని కన్ఫామ్గా మీరు ఫిక్స్ అవ్వకండి అనేటటువంటి ఒక మాట కూడా చెప్పడం జరిగింది. ఇది మరికొంత గందరగోళానికి గురి చేసినట్టే ఉంది తప్ప ఇంకంతకు మించి ఇంకేమీ లేదు. ఏంటి, మనకి మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇస్తే ఆ సెలక్షన్ లిస్ట్లో ఏ అభ్యర్థి అయితే ఉన్నాడో ఆ అభ్యర్థికి సంబంధించి ఆ ఒక్క అభ్యర్థికి మీరు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేస్తే ఎటువంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మెరిట్ లిస్ట్ ఇచ్చి ఆ తర్వాత సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేసి అందులో కొంతమందికి జాబ్ ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ఇవన్నీ అంత కరెక్ట్ కాదనేటటువంటిది నా తాలూకు ఉద్దేశం. అలాగే ప్రతి డిఎస్సి అభ్యర్థి కూడా నేను ఏ విధంగా అయితే అంటున్నానో ఆ విధంగానే అనుకుంటాడు. ఏమిటి, వెరిఫికేషన్ మెరిట్ లిస్ట్, తర్వాత సెలక్షన్ లిస్ట్, ఆ తర్వాత వన్ ఇస్ట్ వన్ రేషియోలో పాత పద్ధతి ప్రకారంగా, పాత డిఎస్సీల ప్రకారంగానే మాకు ఇవ్వాలి అనేటటువంటి డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ విషయంలో గవర్నమెంట్ కొంతవరకు తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఇటువంటి మెలికి పెట్టడంలో వాళ్ళ తాలూకు ఆంతర్యం ఏంటనేది అర్థమైతే అవ్వట్లేదు. ఎప్పుడైతే మనకి సెలక్షన్ లిస్ట్ కన్ఫర్మ్ అవుతుందో, కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరగాలి. అలా కాకుండా ముందే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత, నాకు తెలిసినంత వరకు ఎంతో కొంత లోటుపాట్లు, అవకతవకలు జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ ఒకసారి పునరాలోచన చేసి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది సెలక్షన్ లిస్ట్ ఇచ్చిన తర్వాత పెట్టుకుంటే చాలా వరకు బాగుంటుంది అనేది నా తాలూకా అభిప్రాయం. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మంది మీ డిఎస్సి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారికి షేర్ చేయండి. మీ తాలూకా ఈ ప్రాబ్లం ఏదైతే ఉన్నదో అందరికీ తెలియాలి. ఎందుకంటే చాలా మంది ఎడ్జిల్లోన కొంచెం నార్మలైజేషన్ వల్ల అటు ఇటుగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటి వాళ్ళు సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి వెళ్ళి వాళ్ళకి జాబ్ వస్తుందని ఫిక్స్ అయ్యి ఆ తర్వాత జాబ్ రాని పరిస్థితుల్లో వాళ్ళ తాలూకా అంటే చెప్పలేని బాధ అనేది వాళ్ళు అనుభవించే అవకాశం అయితే ఉంటది. కాబట్టి ముందే సెలక్షన్ లిస్ట్ ఇచ్చి ఆ తర్వాత సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేయాలనేది ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి తాలూకా ఆలోచన. ఈ డిఎస్సికి సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో రూపంలో కానీ షార్ట్స్ రూపంలో కానీ తప్పకుండా అందజేయడం అయితే జరుగుతుంది. నేను చెప్పే ఈ వీడియో అనేది ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.